అందరికీ నమస్కారం. సామాజికంగా, రాజకీయంగా, సేవా రంగాలలో క్షత్రియుల యొక్క ప్రముఖమైన పాత్ర మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎంతోమంది క్షత్రియులు రాజకీయంగా వారి ప్రాధాన్యత చాటుకున్నారు. అదేవిధంగా తర్వాత తరం వారు ఎవరైతే భీమవరం భూపతిరాజు గారు కానీ, అలాగే తంగేడు రాజులు కానీ, జోలుపా నుంచి గోకరాజు గంగతాత గారి ఫ్యామిలీస్ కానీ, అలాగే కనుమూరి బాబురాజు గారు కానీ, గుంటూరు విజయవాడలో ఉన్న బాపట్ల నియోజకవర్గం నుంచి, అదేవిధంగా కృష్ణరాజు గారు, అలాగే అశోక్ గజపతిరాజు గారు, ఇలాంటి ఎన్నో ఏరియాల నుంచి క్షత్రియుల ప్రాధాన్యత రాజకీయ రంగాల్లో వారి ముద్ర వేసుకున్నారు. ముఖ్యంగా చెప్పుకోదగిన వ్యక్తి మూర్తిరాజు గారు. ఆయన మంత్రివర్యులుగా కూడా చేసి వారికున్న ఆస్తిని ఏమీ ఉంచుకోకుండా మొత్తం అంతా చదువుల కోసం పాఠశాలల రూపేణా, అదేవిధంగా ఎంతోమందికి దానం చేసిన గొప్ప దాన కర్ణుడైన. అటువంటి రాజకీయ నేపథ్యంలో ఉన్న ఏ క్షత్రువులైనా సరే వారు సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడుతూ, క్షత్రియులు చాలామంది ఎమ్మెల్యేలుగాను, మంత్రులుగాను, అలాగే ఇతర బోర్డు చైర్మన్లుగా కూడా వారి కర్తవ్యాన్ని నిబద్ధతతో, నిజాయితీతో చేస్తూ ఒక మంచి సంస్కారవంతమైన రాజకీయాలు తీసుకొచ్చారు. వారి గుర్తింపు ఈ రోజుకి కూడా మనం తలుచుకుంటున్నామంటే సమాజానికి, ప్రజలకి నిస్వార్థంగా వారు చేసిన సేవలు. ఒక క్షత్రియుడిగా వారి ధర్మాన్ని నిర్వర్తించారు. అటువంటి క్షత్రియులు ఈరోజు రాజకీయంగా కూడా బలపడటానికి అన్ని ప్రాంతాల్లో కూడా వారు విజయకేతనం ఎగరేస్తున్నారు. 2024 సంవత్సరం వచ్చేసరికి రాష్ట్ర రాజకీయాల్లోనే పెను సంచలనంగా ఉమ్మడి కూటమి అధికారంలోకి రావటం, స్వచ్ఛమైన పరిపాలన అందించడానికి ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా 2019లో ఎన్నికైన వైసీపీ ప్రభుత్వంలో కానీ ధైర్యంగా నిలబడి ఏదైతే ప్రజలకి అవసరమైన సమస్యలు ఉన్నాయో వాటి మీద పోరాటం చేస్తూ రాజకీయంగా పక్కచూపులు చూడకుండా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా సమస్యల మీద గొంతెత్తి వారి యొక్క ప్రజా జీవితాన్ని గడుపుతూ ఈరోజు ఎన్నికైన ప్రజాప్రతినిధులు క్షత్రియులందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా రాష్ట్రంలో అశోక్ గజపతిరాజు గారి గురించి చెప్పవలసిన అవసరం ఉంది. ఆయన ఎంతో ఉన్నతమైన వ్యక్తి. సమాజానికే కాదు దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి కూడా ఆయన ద్వారా ఎంతో మంచి కార్యక్రమాలు జరగటం, దేశంలోనే ఒక మంచి సెంట్రల్ మినిస్టర్గా గుర్తింపు తెచ్చుకోవటం, ఆయన చూస్తేనే చాలు అనే ఒక గొప్ప ధైర్యాన్ని, భక్తిభావాన్ని పెంచే ఆ వ్యక్తి మీద కొంతమంది విపరీతమైన పోగడలతో ఆయనకు సంబంధించిన మానసాస్ ట్రస్ట్ని, సింహాచలం దేవస్థానం భూముల్ని ఆయనే ఆక్రమించుకున్నాడు, ఆయనే దోపిడీ చేశాడనే ఒక వక్రబుద్ధి భాషతో భావ ప్రకటన చేసిన వ్యక్తుల వల్ల ఆయన ఎంతో బాధగా భరించారు. కానీ ఆయన ఎక్కడ చలించలేదు, నిలబడ్డారు. ఒక క్షత్రియుడిగా ఎటువంటి ధైర్యం కావాలో అలాంటి ధైర్యాన్ని చూపించారు ఆయన. అటువంటి పరిస్థితిలో చాలామంది బాధపడ్డారు, క్షత్రియులందరూ కాదు, ఆయన ద్వారా సేవలు పొందిన ఎంతోమంది ప్రజలు బాధపడ్డారు. కానీ ఎదురు తిరగలేకపోయారు. కారణం అప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి ఎవరు గొంతెత్తి మాట్లాడలేకపోయారు. నీచమైన భాష వాడిన వ్యక్తులను కూడా ఖండించలేని పరిస్థితి రాజకీయాల్లో నడుస్తున్నాయి. అటువంటి సమయంలో కూడా మేము ఖచ్చితంగా ఆయనకి అండగా దండగా నిలబడ్డాం. ఆయన ఏమాత్రం చలించకుండా చట్టం తన పని తాను చేసుకుంటుంది, మీరెవరు దాని గురించి బాధపడకండి, న్యాయస్థానాలు ఉన్నాయి, అవే తీర్పు చెప్తాయని మమ్మల్ని ధైర్యంగా ఓదార్చారు. అటువంటి వ్యక్తి ఆ రోజు రాజకీయంగా ఎన్నో సంవత్సరాలు ఎన్నో కాలంలో ప్రజాసేవ చేసిన వ్యక్తికి అటువంటి రాజకీయాలు చూసి రాజకీయాల మీద విసుగు చెంది దూరంగా ఉండటం జరిగింది. అటువంటి వ్యక్తిని ఆ విధంగా బలి చేసినందుకు, ఆ విధంగా బాధ పెట్టినందుకు ఖచ్చితంగా ఈరోజు దాని యొక్క పరిణామం చూస్తున్నాం. ఆయన రాజకీయాల నుంచి దూరం అవ్వలేదండి. ఆయన ప్రజలకి సేవ చేయాలని, ప్రజల మధ్యలో ఉండాలని చెప్పి ఆయన వారసత్వంగా వారి కూతుర్ని ఆదితి గజపతిరాజు గారిని రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది. ఆవిడ విజయనగరం జిల్లా ఎమ్మెల్యేగా నుంచోటం, మంచి మెజారిటీతో నెగ్గటం, ఈరోజు అశోక్ గారి బాధ్యతల్ని ఆవిడ మీ భుజస్కంధాల మీద ఎత్తుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద రాజకీయంగా కూడా ఆవిడ ఎదగటం ఎంతో గొప్ప అవకాశం దొరికింది. ఆవిడ ద్వారా అశోక్ గారి యొక్క భావాలు, బాధ్యతలు ఆవిడ ఖచ్చితంగా విజయనగరం జిల్లా ప్రజలందరికీ అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రఘురామకృష్ణరాజు గారు మన రాష్ట్రంలోని రఘురామకృష్ణరాజు గారు అంటే తెలియని వ్యక్తి కానీ తెలియని రాజకీయ పార్టీ కానీ లేదు. సమాజంలో ఎంతో ఉన్నతమైన వ్యక్తిగా, బిజినెస్ మ్యాన్గా ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. 2019 ఎలక్షన్లో నర్సాపురం నియోజకవర్గం ఎంపీగా ఆయన ఎన్నికవటం, ఎన్నికైన కొద్ది రోజుల్లోనే అధికారులతో జిల్లాలో ఉన్న అన్ని సమస్యల మీద వారి యొక్క ఎమ్మెల్యేస్తోని మినిస్టర్ గారితో కూడా పనులు చేయించుకోవటం, ఒక మంచి నాయకుడిగా పేరు పొందారు. ఆయన విషయంలో రాష్ట్ర ప్రజలకి ఎంపీగా సెంట్రల్లో కూడా ఢిల్లీలో కూడా ఆయనకున్న పరిచయాలతో ఎంతో మంచి పేరు తీసుకుని వచ్చి ఖచ్చితంగా రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కాపాడుతారని ఎంతోమంది ఆశ పెట్టుకున్నారు. అటువంటి వ్యక్తిని దారుణంగా ప్రభుత్వం చేసిన అరాచకాలని ప్రశ్నించినందుకు ఆయన్ని చిత్రహింసలు పెట్టారు. రఘురామకృష్ణరాజు గారిని పలకరించడమే తప్పుగా భావించారు. మోడీ గారు పార్లమెంట్లో రాజుగారు అంటాం తప్ప, అంటే ఆయన గుర్తింపు తెచ్చుకోకూడదా? అటువంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టడం, అరెస్ట్ చేయటం, ఒక ఎంపీని ఎక్కడ తీసుకెళ్తున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఆ రోజు రాష్ట్రంలో టీవీలను అందరూ ప్రజలు అతుక్కుపోయి చూశారు. రఘురామకృష్ణరాజు గారికి ఏమీ అవ్వకూడదు, క్షేమంగా బయటికి రావాలి. ఒకనొక సందర్భంలో ఆయన్ని చాలా దారుణంగా చంపేస్తారని కూడా భావించడం జరిగింది ప్రజలందరూ. ఎక్కడ హాస్పిటల్, ఎక్కడ కాలు మీద ఎక్కడ కొడుతున్నారో తెలియని పరిస్థితులు ఒక ఎంపీకే అంత ఘోరాతి ఘోరంగా జరుగుతున్న పరిణామాలు చూసి ప్రజలందరూ చలించిపోయారు. అయినా ఆయన నిబ్బరంగా, ధైర్యంగా మళ్ళీ నిలబడ్డారు. ఆ రోజు ఆయన చేసిన పోరాటం రాష్ట్ర రాజకీయాల్లో స్తబ్దతగా ఉన్న రాజకీయ పార్టీలందరినీ నిద్ర లేపాయి. ఆయన ఒంటరి పోరాటం చేశారు. ఆయన చూపించిన తెగువ ఆ రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లోనే సంచలనంగా మారింది. ఆయన ప్రభుత్వంలోనే ఉంటూ ఎంపీగా అదే ప్రభుత్వం చేసే అరాచకాలను ప్రశ్నిస్తూ రచ్చబండ ద్వారా ఎంతో మందికి కళ్ళకు కట్టినట్టు నిజాలు చూపించడం జరిగింది. ఆ టైంలో ప్రతిపక్షాలు కూడా ఆయన్ని ధైర్యాన్ని మెచ్చుకుని ఆయనతో మేము కూడా ఉన్నామని చెప్పి మీడియా కానీ, పత్రికలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఆయనకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. అదే సమయంలో కరోనా రావటం, ఆ కరోనా టైంలో కూడా ఆయన ఎక్కడ మానసికంగా కానీ శారీరకంగా కానీ అలసిపోకుండా ఆ రోజు ఆ పోరాటానికి ఆయన గొప్ప వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క ధైర్యాన్ని క్షత్రియుడిగా గొప్పగా భావిస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు అమరావతి రైతులు పోరాటాలు చేస్తుంటే నేనున్నానని చెప్పి వారికి కూడా అండగా నిలబడగలిగారు. ఆయన రాష్ట్రంలోకి రాకుండా ఎన్నో అక్రమ కేసులు పెట్టి వేధించారు. ఒక ప్రధానమంత్రి ఆయన నియోజకవర్గానికి ఎంపీగా ఉన్న ప్లేస్కి వస్తానికి రావటానికి కనీసం రాకుండా అడ్డగట్టిన ఈ రాజకీయాల్లో ఇటువంటి మంచి పద్ధతి అయితే పరిణామం కాదు. అటువంటి సిచ్యువేషన్స్ అన్నిటిని ఎదుర్కొని ఆయన పోరాటం చేసిన తీరు ఈ రోజుకి ప్రజలందరి మదిలోని ఎంతో ధైర్యంగా, ఎంతో ప్రేమగా నిలబడిపోతుంది. అటువంటి రఘురామకృష్ణరాజు గారి యొక్క పరిస్థితి లాస్ట్లోకి వస్తే ఎంపీ అదే నియోజకవర్గాన్ని ఎన్నుకోవాలని ఎంతో కోరికగా ఆయన ఆశపడ్డారు. అప్పుడున్న రాజకీయ పరిణామాలు, ఉమ్మడి కూటమి వచ్చిన పరిస్థితుల వల్ల ఆయన ఉండి నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యేగా నిలబడటం జరిగింది. ఉండి ప్రజలందరూ కూడా గుండెల మీద పెట్టుకుని భారీ మెజార్టీతో నెగ్గించుకోవటం, ఈరోజు మన రాష్ట్ర ప్రజలందరూ ఆయన సేవలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఇక ముందు ఆయనకి ఏదైతే ఆపదలో జరిగినాయో అవన్నీ బయటకు తీసి ఆయన నిగర్విగా ధైర్యంగా నిలబడాలని, మంచి రోజులు ఆయనకి రావాలని, ఆయన అనుకున్న అవన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేఎస్ఎన్ రాజు గారు చోడవరం నియోజకవర్గంలో ఆయన ప్రజాసేవ కోసం 2009లోనే ఎమ్మెల్యేగా నుంచోవడం జరిగింది. అలాగే 2014లో కూడా ఆయన ఎమ్మెల్యేగా నెగ్గారు. 2019 వచ్చేసరికి రాజకీయ పరిణామాలు మారటం, ఆయన ఓడిపోవడం జరిగింది. 2024లో కూడా ఆయన నుంచోవటం, ఘనంగా మెజార్టీతో నెగ్గడం జరిగింది. ఆయన 2009 నుంచి కూడా ఈ రోజుకి కూడా ప్రజల్లోనే ఉంటాం. అక్కడ క్షత్రియ సామాజిక వర్గం 1000-1500 మాత్రం ఓట్ల వరకే ఉంటాయి. అయినా కూడా అక్కడ ప్రజల్లో ఆయన గొప్ప స్థానం ఇవ్వడం జరిగింది. ఆయన 2019లో ఓడిపోయినా కూడా ఎక్కడ రాజకీయంగా కూడా ఎక్కడ ఎవరు ఆయన్ని ఇబ్బంది పెట్టలేకపోయారు. కారణం, ఆయన ఆస్తులు కూడా పెట్టుకోవటమో లేదంటే వ్యాపార రంగంలో ఏదో చేసి లబ్ధి పొందాలని చూడలేదు. ఆయన చాలా చిన్న జీవితం, చాలా మంచి జీవితం గడిపారు. అదేవిధంగా ఈ రోజుకి కూడా ఈ 4 సార్లు ఎమ్మెల్యేగా నుంచున్న గొప్ప చరిత్ర ఆయనకి ఉండటం, ఇప్పటికీ ఆయన ప్రజల్లో సుస్థిర స్థానం పొందటం ఆయన గొప్ప నిబద్ధతకి నిదర్శనం. ఆయనకి రాబోయే రోజుల్లో మంచి స్థానం రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విష్ణుకుమార్ రాజు గారు భారతీయ జనతా పార్టీలో నార్త్ కాన్స్టిట్యున్సీలో 2024 ఎలక్షన్లో నుంచుని అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఈయన నేపథ్యం విజయవంతుడు, అదేవిధంగా ఒక పారిశ్రామికవేత్తగా కన్స్ట్రక్షన్ రంగంలో కూడా ఉంటూ గొప్ప స్థానాన్ని పొంది ఆర్థికంగా బలమైన పరిస్థితిలో ఉన్నారు. ఆంధ్ర ఉద్యమంలో ఆయన చాలామందికి ప్రత్యక్షంగా ఉద్యమంలో పాల్గొంటూ అక్కడ ఉన్న కార్మిక సమస్యలు అయితే ఏంటి, ఆర్టీసీ సమస్యలు అయితే ఏంటి, ఇలా అన్నింటిలో కూడా పాలు పెంచుకుంటూ ఇక ముందు ప్రజాసేవ చేయడానికి ముందుంటామనే ఒక కారణం మీద 2014 ఎలక్షన్లో నార్త్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నుంచోవడం జరిగింది. అప్పుడు భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన అప్పుడు కూడా కార్యక్రమంలో ఆయన ఒక మంచి మెజార్టీతో ప్రజల యొక్క అభీష్టం మేరకు నార్త్లో ఎమ్మెల్యేగా నుంచున్నారు, నెగ్గారు. ఆయన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత అత్యధికంగా ప్రజా సమస్యల మీద మాట్లాడిన వ్యక్తిగా రికార్డులకు ఎక్కారు. ఆయన అసెంబ్లీలో మాట్లాడుతుంటేనే చాలామంది టీవీలు పెట్టుకుని ఆయన మాట్లాడే మాటలు ఓపికగా వింటూ ఆయన చెప్పే విధానం మీద ఎంతో ఆసక్తిగా కనిపించేవారు. ఆ తర్వాత 2019 ఎలక్షన్లో ఉమ్మడి కూటమి కాకుండా టీడీపీ, జనసేన, బీజేపీ అలాగే వైసీపీ విడిగా ఎవరి కార్డులు పార్టీలకి సంబంధం లేకుండా నిలబడడం జరిగింది. ఆ సమయంలో కూడా ఆయన్ని వైసీపీ నుంచి టీడీపీ నుంచి నార్త్ ఎమ్మెల్యేగా నుంచోమని అవకాశం ఇవ్వటం, రమ్మని అడగటం జరిగింది. అయినా ఆయన బీజేపీలోంచి నేను బయటికి రాను, ఓడినా నెగ్గినా కూడా ఈ పార్టీలో ఉంటానని చెప్పి నిబద్ధతతో అదే పార్టీలో ఆయన నుంచోవడం జరిగింది. ఆ సమయంలో రాష్ట్రంలోనే బీజేపీ నుంచి నిలబడిన ఒక ఇద్దరు అత్యధికమైన ఓట్ల మెజార్టీలో ఈయన ఒకరిది. 20,000, 19,000 ఓట్లు ఆయనకి రావడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయన కాంట్రాక్టర్గా అప్పటి వరకు పనిచేసిన పనుల్లో కానీ వర్క్ల్లో కానీ బిల్స్ కూడా ఆపేసినా కూడా ధైర్యంగా నిలబడి ఆ ప్రజల యొక్క సమస్యల మీద నిలదీస్తూ ఆయన ప్రజాసేవ మీద నిలబడుతూ వాళ్ళ కేడర్ని కాపాడుకుంటూ కూడా అలాగే ఉండిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆయన ప్రత్యక్షంగా ఆయన పడుతున్న ఈ ఫైనాన్షియల్గా ఇబ్బందులు కానీ ఈ రాజకీయంగా ఒత్తిళ్లు కానీ ఎన్నున్నా కూడా ఆయన పార్టీలోని భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నారు. ఈరోజు ఆయన స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ కూడా ఆ ప్రజా సమస్యల మీద వర్క్ చేస్తూ ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే ఒక గొప్ప నాయకుడిగా ఆయన ఉండటం మనందరి అదృష్టం. ఆయన కూడా మంచి స్థానం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బుచ్చిబాబు గారు ముమ్మిడివరం నియోజకవర్గంలో 2024 ఎలక్షన్లో భారీ మెజారిటీతో నెగ్గడం జరిగింది. 2014లో రాజకీయంగా ఆయన అంతకుముందు ఉన్నా కూడా 2014 ఎమ్మెల్యేగా ఆయన నెగ్గటం, అందరికీ కూడా తలలో నాలుగుగా ఆయన ఉండటం, ప్రతి వ్యక్తిని పేరు పెట్టి చక్కగా ఆప్యాయంగా వచ్చిన వారికి సమస్యలు ఏ విషయం చెప్పినా కూడా ఓపికగా విని పంపించడం జరిగేది. 2019 ఎలక్షన్లు వచ్చేసరికి అక్కడున్న రాజకీయ పరిణామాల్లో కొంత ఇబ్బందులు రావటం, ఆయన ఓడిపోవటం, అలాగే 2024లో వరకు కూడా ఆయన అక్కడ ఏ సమస్యల్ని కూడా నాది అని భావిస్తూనే అందరిలోని కూడా పనిచేసుకోవడం వెళ్ళడం జరిగింది. ఆయన ఓడిపోయిన తర్వాత 2019లో కోనసీమ జిల్లాలో ఎంతోమంది ప్రజలు kshatriya అని కాకుండా అన్ని సామాజిక వర్గాల వారు కూడా ఎంతో బాధపడుతూ ఆయన ముందుకు వచ్చి ఆ సమస్యలు చెప్తూ ఉంటే ఆయన కూడా మీకేం భయం లేదు, నేను ఉంటానని చెప్పి అండగా నిలబడి ఆ సమస్యలు కూడా నాదిగా భావించి ఆయన పనిచేయటం ఈ రోజుకి అక్కడ ప్రజలని అందరికీ ఎంతో ఉన్నతంగా ఆయన్ని చూడటం జరుగుతుంది. ఈరోజు 2024లో కూడా అంతకన్నా భారీ మెజారిటీతో నెగ్గటం, ఈరోజు అదే ప్రజలందరి ముందు ఆయన గర్వంగా నిలబడటం మనందరికీ సంతోషకరమైన విషయం. బుచ్చిబాబు గారికి కోనసీమ ప్రజలందరూ కృతజ్ఞత తెలుపుకునే విధంగా ఆయన సర్వీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నరేంద్ర వర్మ గారు బాపట్ల నియోజకవర్గంలో ఆయన పాత్ర ప్రముఖమైంది. బాపట్ల నియోజకవర్గం చుట్టుపక్కలలో క్షత్రియులు రాజకీయంగా చాలా చైతన్యంగా ఉండేవారు. తర్వాత కాలంలో కొంత స్తబ్దత నెలకొన్న ఈరోజు నరేంద్ర గారు ఎమ్మెల్యే అవడంతో పూర్వ వైభవం అక్కడ వస్తుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆయన గత ప్రభుత్వం టైంలో కష్టాలు బాధలు ఎన్ని పడినా కూడా ప్రజల్లో ప్రతి గుమ్మానికి ఎక్కి ఆయన చేసిన సేవ ఇప్పటికీ ఆ బాపట్ల ప్రజలు మర్చిపోలేరు. ఆయన ఈరోజు ఆ నియోజకవర్గంలో సమస్యల మీదే పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా మంచి స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధర్మరాజు గారు ఉంగుటూరు నియోజకవర్గం నుంచి జనసేన ఎమ్మెల్యేగా నుంచున్నారు. ఆయన జనసేన స్టార్టింగ్ నుంచి కూడా ఆ పార్టీకి నమ్మకమైన వ్యక్తిగా, పార్టీలో పనులను అక్కడ ఉన్న నియోజకవర్గాలను అందే విధంగా కూడా ఆయన సేవలు చేస్తున్నారు. మంచి వ్యక్తిగా పేరు పొందారు. అదేవిధంగా మంచి నాయకుడిగా కూడా ఆయన ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవ చేస్తూ మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నర్సాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మ గారు, ఈయన భారతీయ జనతా పార్టీలో 30 సంవత్సరాల నుంచి పార్టీనికి నమ్ముకుని ఆయన చేస్తున్న సేవలు చాలామందికి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆయనకి ఎంపీ ఊరికనే రాలేదండి, ఆయన కష్టానికి ప్రతిఫలం అది. ఆయన భీమవరంలో బీజేపీ వర్మగా ఆయనకి పేరుంది. ఆయన జనరల్ సెక్రటరీగా కూడా ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇవ్వటం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి కూడా ఆయన యొక్క సేవలు ఉపయోగపడటం జరిగింది. అటువంటి సామాన్యమైన ఒక బీజేపీ కార్యకర్తగా ఆయన ఎదుగుతూ ఈరోజు సెంట్రల్ మినిస్టర్ స్థాయిలో దేశానికి ఒక వన్నె తెచ్చే ఒక క్షత్రియుడిగా ఉన్నందుకు మనందరం గర్వకారణం. ఆయన సేవలు ఖచ్చితంగా మన రాష్ట్రానికి, మన దేశానికి ఉపయోగపడాలని, ఆయన లాంటి వ్యక్తుల్ని కూడా కొంతమందిని తయారు చేసి భవిష్యత్తులో సామాజికంగా కూడా ప్రజలు అందజేయాలని, సమాజానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే విధంగా క్షత్రియ సామాజిక వర్గంలో పిఠాపురం వర్మ గారిని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన తన పదవికి, తన ఎమ్మెల్యే సీటు కూడా త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్ప వ్యక్తికి స్థానం ఇవ్వటం అంటే ఆయన చాలా మంచి పని చేశారని అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాక మన రాష్ట్ర ప్రజలకి ఎంతో అవసరం. అలాంటి గొప్ప త్యాగం చేసిన వర్మ గారిని ప్రత్యేకంగా అభినందించాలి. అది ఒక క్షత్రియుడి యొక్క నీతి, ధర్మం. అదేవిధంగా ఉండి రాంబాబు గారిని కూడా మనం ఈ విధంగా కూడా ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయన కూడా రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తికి ఆ సీటు త్యాగం చేయటం, ఆయన జిల్లాకి ప్రత్యేకంగా రాష్ట్ర బాధ్యతలు, జిల్లా బాధ్యతలు తీసుకోవటం సంతోషకరమైన విషయం. వీరి యొక్క త్యాగం కూడా మన క్షత్రియుల ద్వారా సమాజంలో మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. ఎమ్మెల్సీగా రఘువర్మ గారు మన రాష్ట్ర క్షత్రియులందరిలో ఒక మంచి గుర్తింపు పొందిన వ్యక్తి. ఆయన కూడా అహింసలు, ప్రజల సేవ కోసం ఆయన పనిచేసే విధానం ఇప్పటికీ ఎంతో మందిని కట్టిపడేసింది. ఎమ్మెల్సీ మంతెన సత్యనారాయణరాజు గారు, ఆయన కూడా క్షత్రియ సామాజిక వర్గందే కాకుండా పార్టీలకి ఎన్నుదన్నుగా ఇప్పుడు నిలబడుతూ ఉన్నారు. అలాగే ఇందుకూరు రఘురాజు గారు, సురేష్ వర్మ గారు. ప్రస్తుతం రాజకీయాల్లో రాష్ట్రంలో క్షత్రియులు 25 నియోజకవర్గాల సంబంధించిన ప్రజలతో అనుబంధం పెంచుకుంటూ వారి యొక్క సేవలు విస్తరించి ఉన్నారు. అన్ని సామాజిక వర్గాల వారి మన్ననలు పొందుతూ ఈరోజు క్షత్రియులు చేసిన ఈ గొప్ప త్యాగానికి నిరతిగా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి క్షత్రియ ఎమ్మెల్యేలు 7 నెగ్గిన ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించే విధంగా మంత్రి పదవి కూడా ఇచ్చి వారిని గౌరవించడానికి ఖచ్చితంగా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుందని, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి యొక్క కోరిక కూడా ఒక క్షత్రుడైన మంత్రి పదవి ఉండాలని కోరుకుంటున్నారు. మంత్రి పదవి అనేది క్షత్రుడికి ఇచ్చే గౌరవం తప్ప తక్కువ కాదు. తప్పకుండా పెద్దలు ఎంతో విజ్ఞత కలిగిన వారు కాబట్టి ఆ అవకాశం క్షత్రులకి కూడా ఒక మంత్రి పదవి ఇచ్చి వారి యొక్క గౌరవాన్ని కాపాడవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.